హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. ఇప్పుడు మనం చూడబోతున్నది ఒక కోటి ఇరవై ఐదు లక్షలు అని చెప్తున్నారు, నెగోషియబుల్ అని చెప్తున్నారండి. అది ఇప్పుడు పోతుంటుంది, ఆ వాహనాలు వెళ్తున్నది మెయిన్ రోడ్ అనమాట. సో హైవే అంటే టౌన్లోనే అనుకు టౌన్లోనే అండి ఇది హౌస్. వెస్ట్ ఫేస్ అంటే పడమర ముఖం ఉంటుందండి. ఇది కోటి ఇరవై ఐదు లక్షలు అన్నారు, తగ్గింపు ఉంటుందండి. కూర్చొని మాట్లాడితే తగ్గుతారనమాట, అంటే తగ్గించి ఇవ్వడం జరుగుతుంది. కొత్త హౌస్ అండి, ఇంకా ఓపెనింగ్ కాలేదు. సో దీనికి ఒక రెండు దారులు ఉంటున్నాయి అన్నమాట, రెండు నుండి మూడు దారులు ఉంటున్నాయి. కొత్త హౌస్ చూడండి ఫ్రెండ్స్ ఇవన్నీ. సో కార్ పార్కింగ్ అవైలబిలిటీ ఉంది. ఒక రెండు కార్లు మనం పార్కింగ్ చేసుకోవచ్చు లోపల. ఆరున్నర సెంట్ అన్నట్టు చెప్పారు ఫ్రెండ్స్, ఆరున్నర సెంట్ అనమాట. ఆరున్నర సెంట్లో ఈ పెద్ద బిల్డింగ్ కట్టారు. త్రీ బిహెచ్కే అని చెప్పారండి, అంటే మూడు బెడ్రూమ్స్ ఉంటాయండి, పెద్ద హాల్ ఉంది. సో ఎవరికైనా కావాలంటే ఫ్రెండ్స్ కాల్ చేయండి. మంచి కొత్త హౌస్ కాబట్టి ఫ్రెండ్స్ తగ్గింపులోనే, అంటే తగ్గింపు ధరలోనే ఇస్తున్నారనమాట. సో ఏరియా కూడా టౌన్లో వస్తుందన్నమాట. ఇది కొత్తగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ డాక్యుమెంట్స్, క్లియర్ డాక్యుమెంట్స్ ఉంటాయి. ఫేస్ మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇది నార్త్కు కట్టారు. వెస్ట్ ఫేస్లో దారి ఉన్న నార్త్కు కట్టారనమాట. మెయిన్ గేటు వెస్ట్ ఫేస్ ఉన్న వాళ్ళ హౌస్ యొక్క ఈ డోర్, మెయిన్ డోరు నార్త్ ఫేస్లో పెట్టారు, అంటే ఉత్తరం ఫేస్లో పెట్టారనమాట. ఇది లోపల హాల్ అనమాట. సో ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి, కాల్ చేయండి. ప్రీవియస్ వీడియోస్ కూడా మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, ఏమైనా సూటబుల్గా ఉంటుంది. చాలా తక్కువ ధరల ధరలు కలిగిన వీడియోస్ అంటే చేశాను నేను, అప్లోడ్ చేశాను, అవి కూడా మీరు చెక్ చేయొచ్చు. తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ తప్పకోకుండా. అన్నీ క్లియర్ టైటిల్స్ ఉండేది మనం చెక్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇవి చూడండి ఇట్లా ఉంటుంది అనమాట. ఇంకా మీ మీకు ఏమన్నా అమ్మకాలు ఉన్నా కూడా మాకు తెలియచేయండి, మా వాట్సాప్ నెంబర్కు చెప్పండి, మేము మీకు అమ్మివ్వడానికి ప్రయత్నం చేస్తాము. ఎవరైనా కొనాలన్నా ఏదన్నా సైట్స్ కావచ్చు, ఫ్లాట్స్ కావచ్చు, ఫీల్డ్ అంటే పొలాలు ఏమన్నా ఉన్నా మాకు ఇన్ఫామ్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మేము దానికి తగ్గట్టుగా మేము కొ కొని పెడతామన్నమాట. Thank you friends, thank you for watching. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ క్లియర్గా నాకు వాట్సాప్ పంపించవచ్చు ఫ్రెండ్స్. మరొక వీడియోలో కలుస్తాం ఫ్రెండ్స్.